నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. సిద్ధ గురు పరంపరకు ప్రణామాలు సమర్పిస్తూ ఉన్నాను. ఈ పవిత్రమైనటువంటి ప్రత్యంగిర మహాయాగ సందర్భంగా జరుగుతూ ఉన్నటువంటి కార్యక్రమం ఇది. అంటే మామూలుగా మనవాళ్ళు పలికేటప్పుడు స్వామివారి జన్మదినోత్సవ సందర్భంగా జరుగుతున్న కార్యక్రమం అని అంటారు. నేను దేవతాయజ్ఞ సందర్భంగా జరుగుతున్న కార్యక్రమము అని నేను అనుకుంటూ ఉంటాను. ప్రతి వ్యక్తికి కూడాను ఎవరి పుట్టినరోజు వాళ్లకు చాలా సంతోషకరమైనటువంటి అంశం. అయితే ఇవాళ కార్యక్రమంలో చెప్పారు ఎనభై ఎనిమిదవ సంవత్సరం అని చెప్పి. అయితే ఎనభై ఎనిమిదవ సంవత్సరం ఎవరికి అని అంటే ఈ శరీరానికి. మీకు గనక మీ పూర్వజన్మ గుర్తుంటే పూర్తిగా మీ వయస్సు ఎంత అని అడిగితే ఏమని చెప్తారు? అది కలుపుకొని చెప్పాలి. అది జరిగినటువంటి ఒక సంఘటన మళ్ళీ కొద్ది నిమిషాల తర్వాత చెప్తాను దాని గురించి. ఈ పుట్టినరోజు కార్యక్రమాలు ఒక విచిత్రమైనటువంటి సన్నివేశాలుగా అప్పుడప్పుడు భాషిస్తూ ఉంటాయి. ఇవాళ చాలా సంతోషకరమైన అంశం, బండారు దత్తాత్రేయ గవర్నర్, హిందూ ధర్మానికి ఎంతో సేవ చేస్తూ ఉన్నటువంటి వ్యక్తి రావటం చాలా సంతోషకరమైన అంశం. అదేవిధంగా గాయని శిరోమణి శోభారాజ్ చాలా మనోహరమైనటువంటి గానాన్ని అందించారు. అది ఇంతకు ముందు మన పీఠానికి వస్తున్నారు, ఎంతో భక్తితోటి సేవ చేస్తూ ఉన్నారు శోభారాజు గారు. అలానే మా పీఠ యతులు వచ్చారు. ఆ పీఠ యతులు చాలా భక్తితో తపస్సు చేస్తూ ఉన్నటువంటి వ్యక్తులు మా సత్యానంద, వాసుదేవానంద, ఇలా ఇంకా అద్వైతానంద, మా విశేషించి రమ్యానంద భారతీ స్వామిని గురించి, ఆమె రచించిన గ్రంథాన్ని గురించి ఈ పూట ప్రస్తావన కూడా వచ్చింది. మా ఆంధ్రదేశంలో ప్రత్యంగిర అంటే ఇటీవలంత ప్రచారం లేదు, కానీ మా పూర్వస్వామి వారు తీసుకొచ్చిన తర్వాత చాలా ప్రచారంలోకి వచ్చింది. శివచిదానంద భారతీ స్వామి వారు మద్రాసు రాష్ట్రంలో ప్రత్యంగిర అంటే చాలా ప్రసిద్ధ దేవత. ఆ ఆలయంలో ఒక మూడు వందల కిలోల మిరపకాయలతో హోమం చేసినటువంటి ఒక వ్యక్తి దానివల్లనే మద్రాసు రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయింది అని ఆ రోజుల్లో చెప్పుకునేవాళ్ళు.
ఆంధ్రదేశంలో కూడాను నేను ఎన్నో ప్రత్యంగిరాలయాలు స్థాపించడం జరిగింది. తెలుగులో ఒక సామెత ఉన్నది, ప్రత్యంగిర చేసేవాడి పంచన ఉండకూడదు, శరభసాళ్వం చేసేవాడి చెంతన ఉండకూడదు అని. అంటే ఈ తీవ్ర విద్యలు వీటిని ఉపాసించేటువంటి వాళ్లకు ఎవరైనా అపకారం చేయాలని పూనుకుంటే ఈ ఇతడి యొక్క సంకల్పం లేకుండా ఆ దేవతే వాళ్ళని దెబ్బ కొడుతుందిట. అందుకని చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ దేవతలతోటి అని అంటారు. ఈ సంవత్సరం ఈ రకంగా ప్రత్యంగిరాయాగం జరుగుతూ ఉన్న సందర్భంలో ప్రత్యంగిరా మంత్రాన్ని కొన్ని లక్షల కోట్లు జపం చేసి ప్రత్యంగిరా భద్రకాళీ మంత్రంతో అపారమైనటువంటి యజ్ఞాలు చేసినటువంటి మాతాజీ రమ్యానంద భారతీ స్వామిని వారాహీదేవిని గురించి రాసిన పుస్తకం ఇవాళ ఆవిష్కరించడం చాలా సంతోషకరమైనటువంటి అంశం. వారాహి అంటే అందరికీ కూడా కాశీ గుర్తొస్తుంది. కాశీలో వారాహి ఆలయం ఉంది. అది తెల్లారుజామున పొద్దున ఒక గంట మాత్రమే దర్శనమిస్తారు. అందులో అందరూ కూడా ఒక సందులో నుంచి చూడాలి ఆ వారాహిదేవిని. అలాంటిది వారాహిని శ్వేతవారాహిగా ఇక్కడ స్థాపించి తిరుపతిలో శక్తిపీఠంలో అప్పటి నుంచి వందల వేల మంది జనం వస్తున్నారు. వారాహి నవరాత్రులు జరుగుతున్నాయి. ఆంధ్రదేశంలో ఇవాళ వారాహి ఉత్సవాలు వైభవోపేతంగా ప్రకాశిస్తూ ఉన్నాయి. దానికి మూల కారణం మాతాజీ రమ్యానంద భారతీ స్వామిని. కాళీ మంత్ర సిద్ధురాలైనటువంటి ఆ యోగిని ఈనాడు ఈ గ్రంథ రచన చేసి ఈ కార్యక్రమ రూపకల్పన చేసినటువంటి వ్యక్తిగా భాషిస్తూ ఉన్నారు. కాగా కొన్ని జన్మదినోత్సవాలు గుర్తుపెట్టుకోదగినవే అన్నాను. ఇప్పుడు ఈ మహాప్రత్యంగిరాయాగం వల్ల దీన్ని ప్రత్యేకంగా గుర్తుపెట్టుకుంటున్నాం. ఎందుకంటే భారతదేశంలోనే ఇంత కోటి ప్రత్యంగిరాయాగం ఇన్ని వేల కిలోల మిరపకాయలతో ఇంతవరకు జరగలేదు. అధర్మం తొలగించి ధర్మాన్ని రక్షించి దేశానికి జాతికి శక్తిని ప్రసాదించటం కోసం, హిందూ ధర్మ ప్రవర్ధనం కోసం చేసినటువంటి ఈ యజ్ఞం విజయవంతంగా ప్రత్యంగిరాదేవి అనుగ్రహిస్తూ ఉన్నది. కుర్తాళంలో ఒక జన్మదినోత్సవం జరిగింది. అది గుర్తుపెట్టుకోవలసిన ఒక అంశం జరిగింది, అందుకని దాన్ని మాత్రం తెలియజేస్తాను. మన వాళ్ళు ఇక్కడ వారం రోజుల కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. అక్కడ కూడా ఆనాడు కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. వైదిక క్రతువులు, కర్మలు, మృత్యుంజయ హోమాలు ఇవన్నీ మా రమేష్ శర్మ ఎట్లాగో ఉన్నాడు, అన్నీ చేయిస్తూనే ఉన్నాడు. ఆ కార్యక్రమంలో ఒకరోజు అప్పుడు మెడ్రాస్ గవర్నర్గా ఉన్నటువంటి రోశయ్య వచ్చాడు. రోశయ్య రావటం సహజం. అతడు వచ్చి పూజ చేసుకున్నాడు, పాద పూజ. ఎందుకంటే అతడు గుంటూరు హిందూ కాలేజీలో నా ఫస్ట్ బ్యాచ్ స్టూడెంట్స్లో ఒకడు, నా క్లాస్లో చదువుకున్నవాడు అతను. అందువల్ల ఎంతో భక్తితోటి వచ్చాడు. బాగానే జరిగింది. రెండో రోజున మద్రాస్ అసెంబ్లీ స్పీకర్ వచ్చాడు. ఆ సంఘటన చెప్పటం కోసం ఇది ప్రస్తావించాను. స్పీకర్ వస్తే కార్యక్రమం ఉన్నది, దేవతా పూజలేవో గుళ్ళో జరిగినాయి. యువతల ఓ పెద్ద మీటింగ్ ప్లేస్లో కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందరూ జనం వచ్చారు, కూర్చున్నారు. ఆయన కూడా వచ్చాడు. వచ్చిన తర్వాత మన వాళ్ళు అన్నారు, అయ్యా ఒకసారి గుళ్ళోకి వెళ్ళి అమ్మవారికి పూజ చేసుకొని వద్దాము, నమస్కారం చేసి కార్యక్రమం మొదలు పెడదాము అన్నారు మన వాళ్ళు, రమేష్ వీళ్ళు. అంటే ఆయన అన్నాడు, నేను గుళ్ళోకి రాను అన్నాడు. నేను గుళ్ళోకి రాను, నేను నాస్తికుణ్ణి. అయితే సాంస్కృతిక కార్యక్రమాలలో పాల్గొనటానికి మాత్రం వచ్చాను నేను ఇక్కడ. మా లోకల్ ఎమ్మెల్యే పట్టుబట్టాడు, అతడేదో మీ భక్తుడు, అందువల్ల వచ్చాను నేను. కార్యక్రమాల్లో పాల్గొంటాను, నా ప్రశంసావచనాలు మంచి మాటలు చెప్తాను నేను, గుళ్ళోకి మాత్రం రాను అన్నాడు. సరే, ఏదో వచ్చాడు, నమస్కారం అండి స్వామివారు అన్నాడు, కూర్చున్నాడు. అంటే మామూలుగా పీఠాధిపతులు సన్యాసులు ఉన్నప్పుడు కొన్ని మర్యాదలు ఉంటాయి. ఓ పద్ధతిలో దగ్గరికి రావటం, నమస్కారాలు చేయటం, పాద నమస్కారాలు ఏవో ఇవన్నీ కొన్ని పద్ధతులు ఉంటాయి. సరే, మామూలు నమస్కారం అన్నాడు, కూర్చున్నాడు. సరే, దానికేమి. ఇంతలో ఆయన సెక్రటరీ వచ్చాడు. అతడు ఓ సీనియర్ ఐఏఎస్ ఆఫీసరు, మేమున్నటువంటి తిరునెల్వేలి జిల్లాకు కలెక్టర్గా కూడా చేశాడు, సెక్రటరీ టు గవర్నమెంట్గా ఉన్నాడు ఆయన. ఆయన వచ్చి, స్వామివారు మీ ఫోటో తీసుకుంటానండి నేను అన్నాడు. మా ఫోటోని ఇప్పిస్తాలేండి, మా ఆఫీస్లో చాలా ఉంటాయి, మా వాళ్ళు అనేక మీకు ఇస్తారులేండి అన్న. లేదు లేదు, నేను నా కెమెరాతో తీసుకుంటాను అన్నాడు. సరే మీ ఇష్టం అన్నాను. అంటే అతడు కెమెరాతో తన ఫోటో నా ఫోటో తీసుకున్నాడు. తీసుకొని గబగబా వచ్చాడు. స్వామివారు ఇదేమిటండి చిత్రం, మీతో పాటు భైరవుడు కూడా పడ్డాడు ఈ ఫోటోలో అన్నాడు ఆయన. అంటే మీ కెమెరా మీరు ఫోటో తీశారు అన్నాను నేను. అతడు గబగబా ఆ స్పీకర్ దగ్గరికి వెళ్ళి చూడండి చూడండి ఇట్లా జరిగింది అన్నాడు. ఆయన చాలా ఆశ్చర్యపడ్డాడు. ఆశ్చర్యపడి తన ప్రసంగంలో అప్పుడు నేను స్వామివారికి పాద నమస్కారం చెయ్యలేదు, ఇప్పుడు చేస్తున్నాను అన్నాడు. అంటే దేవతలు మహిమలు అప్పుడప్పుడు చూపిస్తూ ఉంటారు. ఎందుకు చూపిస్తుంటారో వాళ్ళ ఇష్టం. ఎవరిని మార్చాలని అనుకుంటారో, ఎవరికి చూపించాలనుకుంటారో, ఎవరికి ఏమి దర్శనాలు ఇవ్వాలనుకుంటారో అది దేవతల యొక్క అనుగ్రహంగా ఉంటుంది. అలా జరుగుతూ ఉన్నటువంటి ఈ కార్యక్రమ కుర్తాళ పీఠ సేవా కార్యక్రమాలలో భాగంగా ఒకసారి నేను ఇప్పుడు చెప్పాను, ప్రతి వ్యక్తి కూడాను ఎన్నో జన్మలు ఎత్తి వచ్చారు. ప్రతి వ్యక్తి కొన్ని వేల లక్షల జన్మలు వచ్చారు, ఎత్తి వచ్చారు మన కర సిద్ధాంతం ప్రకారం, పురాణ పరిజ్ఞానం ప్రకారం. ఎవరికి మామూలుగా ఎవరి పూర్వజన్మ ఎవరికి కూడా గుర్తుండదు. ఎంతో తపస్సు చేస్తే, ధ్యానం చేస్తే, దేవతలు అనుగ్రహిస్తే, గురు కృప ఉంటే ఆ అనుగ్రహం కలుగుతుంది. ఒక చిన్న సంఘటన జరిగింది. నేను గుంటూరులో స్వయం సిద్ధ కాళీ మందిరం ఉన్నది మాది. ఐదు వందల సంవత్సరాల క్రింద నేను పూజించినటువంటి కాళీదేవి ఆకాశ మార్గంలో ఎందరో చూస్తూ ఉండంగా వచ్చింది ఆశ్రమంలో. ఆమెకు ప్రతిష్ఠ చేసి పూజలు జరుగుతున్నాయి. ఒకరోజు ఒక భద్ర మహిళ ఆమె లోపలికి వచ్చింది. స్వామివారు, నేను అమ్మవారి ముందు కూర్చొని ధ్యానం చేయొచ్చునా ఇక్కడ అన్నది. అంటే నీకు ఆ సందేహం ఎందుకమ్మా, ఇక్కడ ఎవరైనా చేయొచ్చు అన్నాను. Sir, I'm not a Hindu, నేను హిందువును కాదు, నన్ను దేవాలయంలోకి మరి వచ్చి పూజ ధ్యానం చేసుకోవటానికి అనుమతిస్తారా అన్నది. అంటే నేనన్నాను, ఆ ఎదురుగా కూర్చున్నటువంటి విగ్రహాన్ని ఆ దేవత అని మీరు నమ్మేటట్లయితే ధ్యానం చెయ్యవచ్చును. ఊరికి ఏదో చూసిపోదాం, ఇక్కడ ఈ శిల ఎట్లాంటిది, ఏ రాతితో చేసేది విగ్రహాన్ని అని చూడటానికి కాక భక్తి కనుక ఉండేటట్టయితే చేయొచ్చును అన్నాను నేను. అంటే నాకు మీ దేవత యందు భక్తి ఉన్నది అని నేను చెప్పలేను, కానీ మీ యందు భక్తి ఉన్నది అన్నది. మిమ్మల్ని చూడటానికి వచ్చాను, మీరు సిద్ధులని మహనీయులని విన్నాను నేను, అందుకని వచ్చాను అన్నది. సరేనమ్మా ధ్యానం చెయ్యి అన్నాను నేను. ఒక అరగంట ధ్యానం చేసింది. చేసి, స్వామివారు నాకు ఆశ్చర్యం కనిపిస్తున్నదండి ధ్యానంలో అన్నది. నాకు ధ్యానం అభ్యాసం ఉన్నది, ధ్యానం చేస్తుంటే నాకు ఒక విచిత్రమైన విషయం కనిపించింది అన్నది. ఏమిటన్నాను అంటే, అమ్మా నేను పూర్వజన్మలో ఎర్రటి పంచె కట్టుకొని మగవాణ్ణై మీ శిష్యుణ్ణైనట్టుగా నాకు కనిపిస్తున్నదండి అన్నది. చాలా ఆశ్చర్యమమ్మా, ఇంతకు ఇప్పుడు మీరు ఎవరు, మీ మతం మరి హిందూ మతం కాదన్నారు కదా అంటే, నేను ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం క్యాబినెట్లో మా వారు మైనారిటీస్ తరఫున మినిస్టర్గా ఉన్నారండి, వారి భార్యను నేను అన్నది. సరే, ఎవరైతే ఏమి దానికేముంది అంటే, పూర్వజన్మలు తెలుసుకోవటం, తెలుసుకుంటే ఏమిటి అని అంటే మనం ఎట్లాంటి వాళ్ళము, ఎలా మారాలో, ఎలా ఉండాలో, ఏ జన్మలు ఎత్తాము, ఎవరు ఏ మతంలో నుంచి వచ్చారు, ఏ జాతిలో నుంచి వచ్చారు. హిందువులు హిందువులుగా పుట్టాలనేం లేదు, ఇతరులు మన మతంలో పుట్టొచ్చు, మనం ఇతర మతాలలో పుట్టొచ్చు. చేసిన కర్మను అనుసరించి రకరకాలైనటువంటి పరిణామాలు వస్తుంటాయి. అందుకే నేను ఒకసారి అన్నాను, ఎవరు హిందువు ఎవరు ముస్లిం, ఎవరు క్రైస్తవుడెవరు పార్షి, ఎవరు బౌద్ధుండెవరు జైనుండెవరు నీవయ్యా, ఎన్ని జన్మములెత్తినాడవు, ఎన్ని తనువులు తాల్చినాడవు, ఎన్ని మతములనున్నవాడవు ఎవరు నీవయ్యా. ఎన్ని జన్మలెత్తావు, ఎన్ని మతాలలో ఉన్నావు, ఎన్ని జాతుల్లో పుట్టావు, ఇవన్నీ కూడా తెలుసుకుంటే, దివ్య జ్ఞానం కలిగితే అప్పుడు మానవత్వము యొక్క రహస్యం, అసలు రహస్యం మానవుడంటే ఏమిటి, దైవం అంటే ఏమిటి, దేవుణ్ణి ఎందుకు చూడాలా, చూస్తే ఏమొస్తుంది అంటే నీవెవరో తెలుస్తుంది, నీవెవరో తెలుస్తుంది. తెలుసుకోవటానికి ఎందుకండి తెలుసుకోవటం, ఎందుకంటే అన్న వాళ్ళకి అక్కర్లేదు, కావాలనుకున్న వాళ్ళకి కావాలి. కావాలని అనుకుంటే మీరు ఈ మార్గంలో ప్రవేశించండి. శంకరాచార్యుల వారు మానవులను మూడు రకాలుగా విభజించారు. ఆయన మందాధికారులు, మధ్యమాధికారులు, ఉత్తమాధికారులు అని చెప్పి. ఉత్తమాధికారులు అని అంటే వాళ్ళు దివ్య జ్ఞానం, బ్రహ్మజ్ఞానం కోసం కోరుకుండేవాళ్ళు, లౌకికమైన కోరికలేవి ఉండవు, సుఖదుఖాలకు అతీతమైనటువంటి స్థితిలో ఉంటారు. వాళ్ళు ఉత్తమ అధికారులు. వాళ్ళు మధ్యమాధికారులు, మందాధికారులు ఉన్నారు. మందాధికారులు అంటే ఏదో దేవుడు ఎందుకు కొంత విశ్వాసం ఉన్నది, ఆ విశ్వాసంతో గుడికి వెళ్తాం, ఏదో ఆ అర్చకుడు తీర్థం ఇస్తాడు, ఏదో ప్రసాదం ఇస్తాడు, తీసుకుంటాం, భగవంతుడికి నమస్కారం చేసుకుంటాం, మనం రక్షిస్తారు. మనకి ఏదైనా కష్టాలు వచ్చినాయి, ఎవరో స్వామివారి దగ్గరికో ఎవరి దగ్గరికో వెళ్ళి అడుగుతాము, ఆయన ఏదో జపం చేయమనో హోమం చేయించో మన కష్టాలు పోగొడతాడు. వీళ్ళు మందాధికారులు. రెండో రకం మధ్యమాధికారులు ఎవరు అని అంటే, మనం మాత్రం ఎందుకు జపం చేయకూడదు, మనం మాత్రం ఎందుకు తపస్సు చేయకూడదు, మనం కూడా ఎందుకు శక్తులు సంపాదించకూడదు, అని సాధన చేసేటువంటి వాళ్ళు, తపస్సు చేసేటువంటి వాళ్ళు, వీళ్ళు మధ్యమాధికారులు. ఈ తపస్సుకు వీటికి అతీతమై సమస్తము బ్రహ్మ పదార్థమే అని భావించగలిగిన వాళ్ళు, భావించాలని కోరుకునేవాళ్ళు ఉత్తమాధికారులు. అయితే ఈ పరిణామ క్రమం ఒక్కసారిగా రాదిది, ఇది కాలక్రమాన వచ్చేటువంటిది. అంటే ఎవరికైనా కష్టం వచ్చిందనుకోండి, బాధ వచ్చిందనుకోండి, మీకు ఉద్యోగం రాలేదు, మీ అమ్మాయికి పెళ్లి కాలేదు, నీకు ప్రమోషన్ రాలేదు, నీవు వ్యాపారంలో నష్టం వస్తున్నది, ఎట్లా ఏం చేస్తే వస్తుంది అని అంటే, నేను మా దగ్గరికి వస్తే ఏదో జపం చేయండి, హోమాలు చేయండి, కర్మను జయించాలా అని చెబుతాం, చేయిస్తాం. నాస్తికుడైతే కావచ్చు. నా మిత్రుల్లో ఒకతను ఉన్నాడు, చాలా పెద్దవాడు, సమాజంలో పెద్దవాడు. అంటే డైలీ పత్రికలు ఆంధ్రప్రభ, ఈనాడు మొదలైన వాటికి ఎడిటర్గా చేసినటువంటి వాడు. అంతేకాదు ప్రెస్ అకాడమీ చైర్మన్గా కూడా చేశాడు. నాకు బాల్యమిత్రుడు. ఆయన చాలా కాలం నాస్తికుడు, నాస్తికుడుగా ఉండేవాడు. నెమ్మది నెమ్మదిగా కొన్ని సంవత్సరాల తర్వాత ఆస్తికుడుగా మారాడు. ఆ ఆస్తికుడే, కానీ దేవుడు ఉన్నాడు, కానీ నాకు పూర్వజన్మల మీద నమ్మకం లేదు, జన్మ సం పద్ధతి మీద, ఆ సిద్ధాంతం మీద నాకు నమ్మకం లేదు. మరి మంత్రం మీద నమ్మకం ఉందా? మంత్రం మీద కూడా లేదు నాకు, దేవుడి మీద నమ్మకం. ఆయన మనం సృష్టించాడు, ఏదో పంపించాడు, మనకు చేతైంది చేస్తాం, వెళ్తాం, బాగానే ఉంది. నేను అన్నాను, మీరు పూర్వజన్మలో ఉజ్జయినిలో ఉండేవారు అన్నాను నేను. ఏమో మీరు చెబుతున్నారు, నాకేం నమ్మకం లేదు అన్నాడు. నాతో పాటు ఉజ్జయిని వచ్చాడు. ఉజ్జయిని వచ్చి అక్కడ కూర్చున్న తర్వాత మీరు ధ్యానం చేయండి కాసేపు అన్నాను. ధ్యానం చేశాడు. ధ్యానం చేసి ఈ గుడి, ఈ గోడలు, ఈ తలుపులు ఇవన్నీ నూట యాభై సంవత్సరాల కింద మరో రకంగా ఉన్నట్టు, ఈ గది ఇక్కడ లేదు, ఆ తలుపు ఇక్కడ లేదు అని కనిపిస్తుందండి అన్నాడు. నూట యాభై సంవత్సరాల కిందది నీకు ఇప్పుడు కనిపిస్తున్నది అని అంటే నీ పరిస్థితి ఏమిటో మీరే ఊహించండి. అంటే పూర్వజన్మకు సంబంధించి కొంచెం గుర్తొచ్చింది అన్నమాట, కొంచెం గుర్తొచ్చింది. అలానే రిటైర్ అయిన తర్వాత వాళ్ళ వాళ్ళ స్వగ్రామానికి వెళ్ళి ఆశ్రమము ఒకటి చిన్నది ఏర్పాటు చేసుకొని దాంట్లో ఉంటున్నాడు. ఉంటూ ఒకసారి అన్నాడు, నాకు బాగా స్నేహితుడు కాబట్టి, ఆశ్రమంలో ఇంట్లోకి పాములు విపరీతంగా వస్తున్నాయి, ఏం చేయాలో తోచటం లేదు, ఇబ్బందిగా ఉంది అన్నాడు. అంటే నేనన్నాను, మీరు నేను ఒక మంత్రం చెబుతాను, ఆ మంత్రం మూడు రోజులు రోజు ఒక గంట చొప్పున చెయ్యండి, పాములు రావు అన్నాను నేను. అంటే నాకు మంత్రం మీద నమ్మకం లేదు, మంత్రానికి శక్తి ఉన్నదని నేను నమ్మను అన్నాడు. మీరు నమ్మక్కర్లేదు, మంత్రం అంటే it's not a faith cure. ఎవరికన్నా వ్యాధి వచ్చి మంత్రం వేస్తే తగ్గితే నమ్మకం ఉంటే తగ్గుతుంది, నమ్మకం లేకపోతే తగ్గదు అని కాదు. మంత్రానికి నమ్మకంతో పని లేదు. మంత్రంలో శబ్దం ఉంటుంది, ఆ శబ్దానికి శక్తి ఉంటుంది. శక్తిని సిద్ధుడు పుట్టిస్తాడు, పుట్టిస్తే ఆ మంత్రం పనిచేస్తుంది. ఈ మంత్రం మీకు ప్రత్యేకంగా చెబుతున్నాను, మీరు మూడు రోజులు రోజు గంట చేయండి, తర్వాత ఏమవుతుందో చూడండి అన్నాను. తర్వాత పాములు రాలేదు ఆ ఇంట్లోకి. అతడు తన జీవిత చరిత్రలో ఈ ఘట్టాన్ని రాశాడు ప్రత్యేకంగా. అలా మంత్రం ప్రభావవంతమైనది, శక్తివంతమైనటువంటిది. ఎవరైనా కష్టాలతో మా దగ్గరికి వచ్చారనుకోండి, వస్తే సన్యాసులం ఏం చెప్పాలా? నాయనా, ఈ ప్రపంచం మిథ్య, నీవు మిథ్య, నేను మిథ్య, అంతా బ్రహ్మ పదార్థమే, బాధ కూడా మిథ్యేనయ్యా, నీ కష్టాలు కూడా మిథ్యే, ఏదో అట్టనే ఏదో అనుభవిస్తూ ఉండు, అంతా బ్రహ్మమని తెలుసుకో అన్నాం అనుకోండి. స్వాముల వారు మీరు చెప్పేది ఏదో మాకు అర్థం కావటం లేదు, రెండు వేళ్ళు వస్తానులేండి అంటారు. అట్లా కాదు, కష్టం పోగొట్టాలి. మంత్రశక్తితోటి దైవశక్తితోటి మనుషులకు వచ్చినటువంటి కష్టాలు పోగొట్టాలి, బాధలు పోగొట్టాలి, మంచి చెయ్యాలి, అభివృద్ధిని కలిగించాలి. కలిగిస్తే అప్పుడు నమ్మకం ఏర్పడుతుంది దేవుడి యందు. ఒకసారి ఒక వ్యక్తి నా దగ్గరికి వచ్చి, స్వామి కష్టం వచ్చింది అన్నాడు. లలితా సహస్రనామాలు పారాయణం చెయ్యి అన్నాను. బహు నేను చాలాసార్లు చేశానండి, నాకేం పని చేయలేదన్నాడు. ఇదివరకు పని చేయలేదు, ఇప్పుడు పనిచేస్తుంది, చెయ్యి, మూడు రోజులు చెయ్యి. మూడు రోజులు చేసి పనిచేసింది. ఏమిటండి ఎట్లా పనిచేసింది అన్నాడు. పని చేస్తుంది అంతే. అయితే దేనివల్ల పనిచేసింది? లలితాదేవి యొక్క అనుగ్రహం నీ యందు వచ్చింది. అయితే దీంట్లో ఏమిటనంటే మంత్రవేత్తలలో, యోగులలో, పెద్దలలో కొంచెం అహంకారం ఉంటుంది. అహంకారం వల్ల ఏమవుతుంది అని అంటే, నేను తగ్గించాను, నా వల్ల తగ్గింది, నేను సిద్ధుణ్ణి, నేను యోగిని అనటం అది ప్రాచీన ఋషి సంప్రదాయం కాదు. మనం ఎంతసేపటికి ఏది చేసినా దేవత పేరు చెప్పాలి. లలితాదేవి తగ్గించింది, కాళీదేవి తగ్గించింది, గాయత్రి నిన్ను అనుగ్రహించింది అని చెప్పి దేవతల యందు విశ్వాసం కలిగించేట్లు చేసేటువంటి వాడే నిజమైనటువంటి యోగి, నిజమైనటువంటి సన్యాసి. అందువల్ల ఆ మార్గంలో ప్రయాణించండి, మంత్ర సాధన చెయ్యండి. చేస్తే మీ కష్టాలు తీరుతాయి. కావలసిన పనులన్నీ దేవతలు చేసి పెడతారు. దేవతలను చూడవచ్చు, మాట్లాడవచ్చు. దాన్ని ఈ జన్మలోనే దేవతలను చూడటానికి ప్రయత్నించండి. Don't postpone to the next birth. తర్వాత ఏమవుతారో ఏమో తెలియదు. కనుక మీరందరూ కూడాను సాధన చెయ్యండి, తపస్సు చెయ్యండి. తపసా విజిజ్ఞాసస్వ. అందరూ తపస్సులు కావాలి, యోగులు కావాలి. మా ప్రధానమైనటువంటి కుర్తాళ పీఠ ప్రధానమైన కర్తవ్యం ఏమిటి అని అంటే, మామూలు పీఠాలు సహజంగా అందరూ చేస్తాము. ఏదో వేద విద్యను పోషించటం, వేద పాఠశాలలు పెట్టడం, హాస్పిటల్స్ పెట్టడం, అన్నదానం చేయటం, ఇవన్నీ చేయవలసిందే, తప్పదు, మంచిది, మంచి కర్తవ్యం. కానీ మనుషుల బాధలు పోగొట్టేటువంటి మంత్రశక్తి కలిగిన తపస్సులను తయారు చేయటం కుర్తాళపీఠం యొక్క ప్రధానమైనటువంటి కార్యక్రమం. ఆ మార్గంలో నిరంతరం నేను ఎక్కడ ఉన్నా యజ్ఞం జరుగుతుంది, ఎక్కడ ఉన్నా అగ్ని ఆరదు, నిరంతర యజ్ఞాలు జరుగుతూ ఉంటాయి. మీరందరూ కూడా ఆ రకమైనటువంటి తపస్సులు కావాలి అని మీ అందరికీ కూడా పరమేశ్వరి యొక్క ఆశీర్వచనాలు అందిస్తూ ఉన్నాను. శుభం భూయాత్. నారాయణ నారాయణ.